ఏపీ అభివృద్ధి చెందాలంటే టీడీపీ అధికారంలోకి రావాలని నారా భూవనేశ్వరి అన్నారు. తిరువూరులో జరిగిన నిజం గెలవాలి సభలో ఆమె పాల్గొని మాట్లాడారు. మహిళల సంక్షేమం కోసం అనేక పథకాలు ప్రవేశపెట్టిన ఘనత టీడీపీదన్నారు. బడుగు బలహీన వర్గాల ప్రజల సంక్షేమం, అభివృద్ధి కోసం ఎన్టీఆర్, చంద్రబాబు చేసిన కృషిని ఆమె గుర్తు చేశారు. ఈ సభకు పెద్ద సంఖ్యలో మహిళలు తరలివచ్చారు. దీంతో ఆ పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం నెలకొంది. ఈ కార్యక్రమంలో పలువురు కూటమి అభ్యర్థులు పాల్గొన్నారు.
ఆ అమ్మాయి కూడా నీళ్లు రావట్లేదని పంపులో తను వెళ్ళి వాళ్ళ తెలుగుదేశం లీడర్కి చెప్పుకుంది బాధ. అది విని ఈ వైసీపీ నాయకుడు ఒక స్త్రీ అనేది కూడా చూడకుండా ఆ అమ్మాయిని పట్టుకుని రెండు కళ్ళు పీకేశారు. ఇప్పుడు ఆ అమ్మాయికి చూపు లేదు. ఆ అమ్మాయికి ఒక కొడుకు, కాళ్ళు చేతులు పనిచేయు, 66 ఏళ్ళ అమ్మ, ఆ అమ్మ చూసుకోవాలి వీళ్ళిద్దరు. ఇది వీళ్ళు చేసే అరాచకం మన తెలుగుదేశం కార్యకర్తల మీద. అట్లనే వాళ్ళు మన కార్యకర్తలే కాదు, ప్రజల్ని కూడా వాళ్ళు వదలట్లేదు. ప్రజలు నంద్యాలలో షేక్ అబ్దుల్ సలాం, అతను కూడా ఈ ప్రభుత్వం అరాచకాలు భరించలేక అతని భార్య, ఇద్దరు బిడ్డలు, ముగ్గురు అందరూ కలిసి ఆత్మహత్య చేసుకున్నారు. అట్లానే మిస్ బా కేసు మీ అందరికీ తెలిసి ఉండొచ్చు. స్కూల్కి వెళ్ళే పిల్ల, ఆ పిల్ల నంబర్ 1లో నుంచునేది క్లాసు. ఆ పిల్ల మీద కూడా ఈ వైసీపీ నాయకుడు అతని కూతురు నంబర్ 1గా ఉండాలి క్లాసులోని ఆ పిల్లని హింసించి హింసించి వేధించి ఆ అమ్మాయి తట్టుకోలేక ఆ చిన్న పిల్ల ఆత్మహత్య చేసింది. ప్రజలు కూడా వదలట్లేదు వీళ్ళు. మొన్నటికి మొన్న నందికొట్కూరులో ఒక ముస్లిం సోదరి తను నమాజ్ చేసుకోవటానికి, అది కూడా రంజాన్ అప్పుడు, ఆ రంజాన్ అప్పుడు తను నమాజ్ చేసుకోవటానికి వెళ్తా ఉంటే ఆ బుర్కా తీస్తారు ఒక వైసీపీ నాయకుడు. ఒక స్త్రీ అంటే కూడా గౌరవం లేదు. ఆ అమ్మాయి కొడుకు ఎదురు తిరిగితే వాడిని చెప్పు తీసుకొస్తారు ఈ వైసీపీ నాయకుడు. అది నేను ఎందుకంటానంటే నాకు కొన్నే తెలుసు, ఇంకా ప్రజలు కానీ మన కార్యకర్తలు కానీ ఎన్ని అనుభవిస్తున్నారో మీకే తెలియాలి. ఇవన్నీ కొన్నే నాకు తెలిసేది. ప్రజలు మీరు ఎదుర్కొంటున్నారు ఈ రాక్షస చేసే ఈ రాక్షస ప్రభుత్వం.